పేరు డాక్టర్ సత్య. ఈరోజు మనం ఈ వీడియోలో అలోపేషియా గురించి తెలుసుకుందాం. అలోపేషియా అంటే మనకి కొంచెం ప్యాచెస్ ప్యాచెస్గా హెయిర్ లూజ్ అవ్వడం కానివ్వండి, లేకపోతే బాల్డ్నెస్ ఇతర మనకి కంప్లీట్గా బాల్డ్నెస్ కానివ్వండి, లేకపోతే పార్షియల్గా కూడా బాల్డ్నెస్ గురించి తెలుసుకుందాం. సహజంగా అసలు ఇవి నార్మల్గా మనకి ఏజ్గా వచ్చేటప్పటికి ఒక 50% ఆఫ్ పర్సనాలిటీస్లో మనం సహజంగా జుట్టు అనేది థిన్నింగ్ అవ్వడం గమనిస్తూ ఉంటాం. సో అది ఎటువంటి ప్రాబ్లం కాదు. అండ్ కొంచెం చిన్న ఏజ్ నుంచే మనకి థిన్నింగ్ ఆఫ్ హెయిర్ స్టార్ట్ అవుతుంటే అంతే మాత్రమే మనం జాగ్రత్త పడాలి. హెయిర్ అనేది బంచెస్ బంచెస్గా ఊడిపోతుంటే మాత్రం జాగ్రత్త పడాలి. కోమ్ అయిన ప్రతిసారి మనకి హెయిర్ ఫాల్ అవుతుందంటే మనం చూడాలి. అండ్ సహజంగా మనకి చాలా ఈ ఏజెస్లో కాకుండా చాలా మంది మనకి కీమోథెరపీస్ తీసుకుంటూ ఉంటారు, కొంత యాంటీ డిప్రెసెంట్స్ వాడుతూ ఉంటారు. అండ్ ఓవర్ వైటమిన్ ఏ కానివ్వండి, లేకపోతే అన్నోన్గా మనకి డయాబెటిక్ కానీ, లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే హెయిర్ అనేది థిన్నింగ్ అవుతూ ఉంటుంది. అండ్ తర్వాత కోవిడ్స్ వచ్చిన తర్వాత కూడా చాలా మందిలో ఈ హెయిర్ ఫాల్ కానీ హెయిర్ థిన్నింగ్ కానీ మనకి చూస్తూ ఉన్నాం. అసలు ఇది మనకి రాకుండా మనం ఎట్లా జాగ్రత్త పడాలంటే మినిమం మనం హెయిర్కి ఎక్స్టర్నల్ కేర్ అనేది ఏదైనా అప్లై చేసుకోవడం కానీ, జనరల్గా న్యూట్రియంట్స్ అనేవి కొంత హెయిర్కి ఇవ్వాలి. అలాగే ఓరల్గా కూడా మీరు మంచి హెల్దీ ఫుడ్ అనేది తీసుకోవాలి. అండ్ హోమియోలో మీకు కొన్ని రెమెడీస్ ఉంటాయండి, మనకి హెయిర్కి రీగ్రోత్కి చాలా హెల్ప్ చేస్తాయి. అండ్ మీకు అటువంటివి ఏమంటే థైమస్ అండ్ వెస్బాడన్ క్యూస్ అంటూ ఉంటాం. అవి మీరు ఎక్స్టర్నల్గా ఒక 10 డ్రాప్స్ మీరు ఏ ఆయిల్ అయితే వాడుతున్నారో దానిలో మీరు వేసుకుంటే చాలా వరకు మీకు హెయిర్కి రీగ్రోత్కి హెల్ప్ చేస్తుంది. అండ్ థిన్నింగ్ ఆఫ్ హెయిర్ అనేది కూడా తగ్గుతుంది. అండ్ చాలా మంది ఉమెన్స్లో మనకి ఈ లాక్టేటింగ్ టైంలో బాగా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. అటువంటి ఉమెన్స్కి ఏంటంటే మనకి నాట్రమోర్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. మనకి ఫీవర్స్ వచ్చిన తర్వాత మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. అటువంటి అప్పుడు ఏమంటే మనకి క్యాల్కేరియా ఫాస్ కానీ లేదా ఆర్సెనిక్ ఆల్బమ్ కానీ వాడుకుంటే ఆ థిన్నింగ్ ఆఫ్ హెయిర్ అనేది మనకి ఉండదు. కొంతమందికి బంచెస్ బంచెస్గా మనం ఒక దువ్విన ప్రతిసారి చాలా ఊడిపోతూ ఉంటుంది బంచ్ లాగా. సో అటువంటి కేసెస్లో మనకి క్యాల్కేరియా ఫాస్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఆరం మెడిసిన్ అని ఉంటుందండి. అది మీకు సహజంగా మనకి ఓల్డ్ ఏజ్ వచ్చే కొద్దీ కొంచెం థిన్నింగ్ అవుతూ ఉంటే అది మీరు యూజ్ చేసుకుంటూ ఉంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఏజింగ్ అనేది మనకి అంత అడ్వాన్స్ చేయకుండా మీకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. అది ఇప్పుడు నేను చెప్పిన ఈ మెడిసిన్స్ అన్నీ కూడా మీరు క్యూబ్ ఫార్మెట్లో తీసుకొని ఒక 10 10 డ్రాప్స్ మనకి ఓరల్గా అవుతాయండి. మీరు జస్ట్ ట్రై చేయండి. మనకి ఏ ఆయిల్ మీరు ఏ వాడుతుంటే దానిలో యూస్ చేస్తే చాలా వరకు మీకు రిజల్ట్స్ అనేవి ఎంతో బాగుంటాయి. అది మనకి. అండ్ ఎప్పుడైనా ఇంటర్నల్గా కూడా డైట్ అనేది కూడా చాలా ముఖ్యం. మనకి ఎప్పుడు ఈ మెడికేషన్స్లో ఉన్నా సరే హెల్తీ డైట్ మెయింటైన్ చేసుకోవడం, fresh fruits, veggies and regular ఇంటేక్లో మనకు ఒక 8 to 10 glasses of water అనేది మినిమం తీసుకోవడం, హెయిర్కి కూడా తగినంత కేర్, మనకి హెయిర్కి ఏదైనా ప్యాక్స్ అనేవి మెయింటైన్ చేస్తూ ఉంటే హెయిర్ చాలా బెటర్ అవుతుంది. ఈ మనకి నేను చెప్పిన మెడిసిన్ వాడుకుంటే ఈ అలోపేషియా నుంచి బయటపడచ్చు. Thank you for watching.